హలో అండి, hi, welcome back to our channel. ఎంతో హెల్దీ అయిన ఈ పాలకూరని చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరు ఇష్టపడరు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, అందరు ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం నేను ఇక్కడ మూడు పాలకూర కట్టల్ని తీసుకున్నాను. అవి సన్నగా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే పెసరపప్పు అనేది నానబెట్టేసుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి వేగనివ్వాలి. తర్వాత దీంట్లోకి కచ్చపక్కగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు వేసి ఒకసారి మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేసి మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం గోల్డ్ కలర్కి వస్తున్నాయి చూడండి. ఇలా కలర్కి వచ్చిన తర్వాత దీంట్లోకి తగినంత పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మనము పాలకూర ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. కొంచెం ఇసుక అట్లా ఉంటుంది కదా, అవి లేకుండా చూసుకొని బాగా కడిగి దీంట్లోకి వేసుకోవాలి. ఈ పాలకూర మొత్తాన్ని వేసుకొని అడుగు నుంచి కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. స్లోగా పడిపోకుండా. ఇది మగ్గితే నిండా ఉంటుంది కానీ కొంచెం మగ్గిందనుకో డౌన్ అయిపోతుంది, మగ్గిపోతుంది కదా. అప్పుడు ఇలా మొత్తం కలిపేసుకొని ఇలా మొత్తం కలిసేటట్లు కలిపేసుకొని దీంట్లోకి మనం పక్కన నానబెట్టుకున్నాం కదా ఈ పప్పు అనేది ఇందులోకి వేసుకోవాలి. ఈ పప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి బాగా. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది చూడండి. ఇక్కడ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వాటర్ వస్తున్నప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లు ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇది మొత్తం ఇందులోనే ఫ్రై అయిపోతుంది, బాగా టేస్ట్ బాగుంటుంది. ఇంకా వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇదే వాటర్కి ఇది బాగా మగ్గిపోయి ఉడుకుతుంది. అప్పుడు పైనుండి కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్టీ palakura pappu ready. ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.